ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. ముందుగా చిన్న ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కనికరము గల దేవా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాట కొరకు ఆశ కలిగి ఉంటుండగా ఆశ కలిగినటువంటి మా ప్రాణములను వాక్యపు వెలుగు ద్వారా సంతృప్తిపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 62వ కీర్తన 8వ చరణము. ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే కీర్తనకారుడు తన జీవితంలో తను చేసినటువంటి ప్రార్థన గురించి మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఏంటి ఆయన చేసినటువంటి ప్రార్థన అంటే, ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. ఎవరు మనకి ఆశ్రయం అంటే దేవుడు మనకి ఆశ్రయము. అయితే ఆశ్రయమైనటువంటి ఆయన సన్నిధిలో మనం ఏమి చేయాలి అంటే మన హృదయాలను ఆయన సన్నిధిలో కుమ్మరించాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చాలా సందర్భాలలో మన వ్యక్తిగత జీవితంలో, మన కుటుంబాలలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే ఆ ప్రార్థన కేవలము పెదవులతో మాత్రమే చాలాసార్లు మనము చేస్తూ ఉంటాము. హృదయాంతరంగంలోంచి చేసినటువంటి ప్రార్థన చాలా తక్కువ సందర్భాల్లో చేసి ఉంటాము. కానీ కీర్తనకారుడు అంటున్నాడు, ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి. మనము ఏ విధంగా ప్రార్థన చేయాలి అంటే ఆయన సన్నిధిలో మన హృదయాలను కుమ్మరించే వారిగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము పెదవులతో ప్రార్థించటం కాదు కానీ, ఏదో మనకు వచ్చినటువంటి మాటలతో దేవుని సన్నిధిలో ప్రార్థించటము కాదు కానీ, మన హృదయాంతరంగములలో నుండి మన హృదయమును ఆయన సన్నిధిలో కుమ్మరించి ప్రార్థించే వారిగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇటువంటి ప్రార్థన చేసినటువంటి ఒక వ్యక్తి మనకందరికీ సుపరిచితమే. తనకి ఉన్నటువంటి లోటును బట్టి, తన జీవితంలో తను అనుభవిస్తున్నటువంటి శ్రమను బట్టి తను దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించినటువంటి హన్నా మనకి తెలుసు. ఏ విధంగా ప్రార్థన చేసింది, ఈరోజు మనం చేసేటువంటి ప్రార్థన ఏ విధంగా ఉంది ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడ, శ్రమలు వచ్చాయని, బాధలు వచ్చాయని, సమస్యలు వచ్చాయని మనము ఆలోచన చేస్తూ ఉంటాము. కానీ ఆ సమస్యలోంచి, ఆ శ్రమలో నుంచి తప్పించేటువంటి దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము ఏ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం ఒకసారి పరిశీలన చేసుకుందాం. హన్నా దేవుని సన్నిధికి వచ్చి తన హృదయాన్ని కుమ్మరించింది. అందుకు దేవుడు తన ప్రార్థన ఆలకించాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ సమస్య ఉన్నటువంటి తీవ్రత, నీ ఇబ్బందులకు ఉన్నటువంటి తీవ్రతను బట్టి నీవు దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించగలుగుతా ఉన్నావా? ఒక్కసారి ఆలోచన చేద్దాం. దేవుడు మనకి ఆశ్రయము, దేవుడు మనకి ఆశ్రయము. అయితే ఆయన సన్నిధికి వచ్చినటువంటి మనము ఆయన సన్నిధిలో మనము చేయవలసినటువంటి ప్రార్థన ఏంటంటే, నీ హృదయములను కుమ్మరించుడి. దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసినప్పుడు పెదవులతో కాదు కానీ మన హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో ప్రార్థించేవారు ఉండాలి. అది బలమైనటువంటి ప్రార్థన, అది శక్తి కలిగినటువంటి ప్రార్థన. హన్నా జీవితంలో కనుక మనం చూస్తున్నట్లయితే చాలా సంవత్సరాల నుంచి అక్కడికి ఏటేటా వాళ్ళు బలి ఇవ్వటానికి వెళ్తున్నారు. కానీ ఆ రోజు తన ఒక నిర్ణయం తీసుకుంది, దేవుని సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరించాలి, దేవుని సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరించి ప్రార్థించాలని ఆ సంవత్సరం ఒక నిర్ణయం తీసుకుని దేవుని సన్నిధిలో ప్రార్థించింది. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్నటువంటి సమస్యలను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించగలుగుతున్నావా? ఒక్కసారి వాక్యమును బట్టి జ్ఞాపకము చేసుకుని దేవుని సన్నిధిలో మనము ప్రార్థించేవారిగా, మన హృదయాలను కుమ్మరించి ప్రార్థించేవారిగా మనం ఉన్నట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్నటువంటి మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని, విశ్వాసము తెచ్చుకుని, ఇటువంటి ప్రార్థన జీవితాన్ని, ఇటువంటి భక్తి జీవితాన్ని మేమందరము కలిగి ఉండటానికి నీ కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.